ఫస్ట్ చిన్నతనంలో పాఠాలు నేర్పించేటప్పుడు కూడా తల్లి, తండ్రి, తర్వాత దైవం అన్నారు. అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. అంటే తల్లి మొదటగా ఎవరికైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తికైనా మొదటగా ప్రేమించేది తల్లినే. మనం ఈరోజు ఈ సృష్టి మీద మనకి ప్రాణం పోసి ఆ నొప్పిని భరించి జన్మనిచ్చేది తల్లి. అట్లాంటి తల్లిని ఎమ్మెల్యే గారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా నేను తప్పని చెప్తా బాధతో ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. నేను మీడియా ముఖంగా proddatur ప్రజల తరపున, proddatur మహిళల తరపున కూడా rachamallu siva prasad reddy గారికి క్షమాపణ కోరుతాను. అమ్మా, మమ్మల్ని క్షమించు. నీ కొడుకు అట్లా మాట్లాడిన దానికి నీ కొడుకును నువ్వు క్షమించమని నేను వేడుకుంటాను. rachamallu prasad reddy గారి తల్లి గారికి క్షమాపణ చెప్పుకుంటాను. ఏంది ఇది రాజకీయాలు యాడిపోతున్నాయి proddatur లో rachamallu prasad reddy వల్ల? లాస్ట్కు ఏంది వాళ్ళ అమ్మని మాట్లాడే మాటలు అవి? మాకు తల్లిదండ్రులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉంటారు. ఏంది ఇది అసలు? అసలు proddatur మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తల్లిని ఇట్లా మాట్లాడిన వ్యక్తికి దయచేసి మీరు ఓట్లేయాలి. ఇది నేను విజ్ఞప్తి చేస్తాను. proddatur లో ఉన్నటువంటి మహిళలు rachamallu prasad reddy ఆయన తల్లిని మాట్లాడిన మాటలు విని దయచేసి మీరు ఓటు వేయొద్దు. మహిళలంతా ఈ విషయంలో విజ్ఞప్తి చేస్తాను. మగవాళ్ళ తరఫున rachamallu prasad reddy మాట్లాడిన మాటలకు వాళ్ళ తల్లిని క్షమించమని కోరుకుంటా. ఇంకొకసారి దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తానా, ఓట్ల కోసం రాజకీయాల కోసం దిగజారి ఇట్లాంటి మాటలు మాట్లాడాకు. వేరే నువ్వు ఏమన్నా చేసుకో స్వామి, ఇబ్బందిలే. ఇదేంది ఇది? కుటుంబాలను, తల్లిదండ్రులను ఏంది ఇది? నీ రాక్షసం ఏంది? నీ రాక్షసత్వం ఏంది? నీ అహంకారం ఏంది? నీ డబ్బు పొగురేంది? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నేను ఎమ్మెల్యే గారికి కూడా సీరియస్గా ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్తానా, నువ్వు ఇది లాస్ట్ చెప్తానా, ఇంకొకసారి నా కుటుంబం గురించి కానీ మా వ్యాపారాల గురించి కానీ నువ్వు మాట్లాడితే మాత్రం నేను మాట్లాడే మాటలకు నువ్వు ఒక్క గంట బయట కూడా తిరగలేవు, ఒక్క గంట పబ్లిక్లో కూడా రాలేవు. నా నేను మాట్లాడితే ఇది నేను లాస్ట్ చెప్తానా. ఎందుకు చెప్తానా అంటే బాధతో చెప్తానా. ప్రతి దానిలకు నువ్వు నువ్వు చేసే పని ఎట్లుందంటే కుటుంబాలు, తల్లిదండ్రులు, దేవుళ్ళు తప్ప నువ్వు ఏమన్నా చేసినావా? proddatur ప్రజలు ఆలోచన చేయండి. తల్లిని ఘోరంగా అవమానించిన వ్యక్తికి ఓటు వేయద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.